ఆర్ఈఫైవ్ న్యూస్కి స్వాగతం. జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండల కేంద్రంలోని బడిబాట కార్యక్రమంలో ప్రొఫెసర్ జయశంకర్ సార్ జ్ఞాపకార్థంతో జిల్లాలోని కలెక్టర్ మరియు DO ఆదేశాల మేరకు ఈ నెల ఆరు నుండి పంతొమ్మిది వరకు జరగనున్నది. గొల్లపల్లి గ్రామంలోని బడిబాట మొదటి రోజు గ్రామసభ ఏర్పాటు చేయడం జరిగినది. కార్యక్రమం జెడ్పీహెచ్ఎస్ బాయ్స్ ప్రధానోపాధ్యాయుడు Pittala Rajender, primary school head master T Manjula మాట్లాడుతూ ప్రతి పిల్లలు బడిలో చేర్చాలని, గ్రామంలో ప్రతి ఒక్క పౌరుడు కష్టపడి స్కూలుకు వెళ్లాలని, పిల్లలను వెంటనే స్కూల్లో చేర్పించే విధంగా కష్టపడాలని కోరారు. అదేవిధంగా ప్రాథమిక పాఠశాలలను మరియు హై స్కూల్లో చేర్చగలరని ఈ యొక్క గ్రామ సభ ద్వారా గవర్నమెంట్ హై స్కూల్లో కూడా ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం అందుబాటులో ఉంటుందని, ప్రతి విద్యార్థికి విద్యార్థులకు మంచి చదువు అందుతుందని అధికారులు పెద్ద ఎత్తున భరోసా ఇచ్చారు. ర్యాలీలో పాల్గొని చెప్పడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలోని పి రాజేందర్, టి మంజుల, విజయ్ కుమార్, రాజేందర్, మధు, స్వరూప, సాగర్, గంగారెడ్డి, స్వర్ణలత, ఆంజనేయులు, మాజీ ఎంపీటీసీ లింగారెడ్డి, సత్యం, కళ్యాణ్, మల్లేష్, లక్ష్మణ్, సాయి, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
బడిబాట కార్యక్రమం అనేది జయశంకర్ ప్రొఫెసర్ జయశంకర్ గారి యా ఇది జ్ఞాపకార్థం బడిబాట అనే కార్యక్రమం మొదలైంది. ఇది కలెక్టర్ గారి మరియు గౌరవ DO గారి ఆదేశానుసారము ఈ రోజు నుంచి నైన్టీన్త్ వరకు బడిబాట కార్యక్రమం అనేది జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఈ పురజనులు పురజనులు అంటే ఈ యొక్క గ్రామానికి సంబంధించినటువంటి పెద్దలందరూ మాకు సహకరించి బడి ఏజీ ఈడొచ్చినటువంటి బడి పిల్లల్ని అందరినీ కూడా బడిలో చేంజ్ చేయడానికి మీరు సహకారం అందించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. దీన్ని దిగ్విజయ దిగ్విజయంగా విజయవంతం చేద్దామని నేను మీ అందరినీ ఆశిస్తున్నాను. దయచేసి మాకు ఈ విషయంలో మీరందరూ కలిసికట్టుగా మాకు సహకరించాలని మేము ప్రార్థిస్తున్నాము. మరియు మీరు అదే విధంగా ఆ సహకారాన్ని మాకు కొనసాగించాలని కోరుతున్నాను.
అందరికీ నమస్కారములు. కాంప్లెక్స్ ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు, గ్రామ పెద్దలు, గ్రామ పంచాయతీ సభ్యులు అందరికీ రే ఈ విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం శుభాకాంక్షలు. విద్యార్థుల తల్లిదండ్రులకి, విద్యార్థులకి శుభాకాంక్షలు. ఈరోజు ఈరోజు నుండి ప్రభుత్వ ఆదేశానుసారము బడిబాట కార్యక్రమం ఏర్పాటు నిర్వహించడం జరుగుతుంది. అంటే జూన్ ఆరో తేదీ నుండి జూన్ పంతొమ్మిది వరకు ఈ కార్యక్రమం అనేది నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈరోజు ముఖ్యంగా ఈ గ్రామ పంచాయతీలో గ్రామ సభ అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. తర్వాత ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే బడిఈడు పిల్లలందరినీ ప్రాథమిక పాఠశాలలోను హై స్కూళ్ళలోను పిల్లలను చేర్పించడం యొక్క ఉద్దే ఉద్దేశం. దీనికి గ్రామ ప్రజలందరూ సహకరించి దీన్ని ప్రోత్సహి వారి యొక్క ప్రోత్సాహంతో పిల్లలందరినీ మా పాఠశాలలో చేర్పిస్తారని ఆశిస్తున్నాము.